గమనిక: మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
Friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో మంచి ఆకు అయితే మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో చూస్తున్న ఆకు పెప్పెంటాకు, సూపర్గా పనిచేసేది ఈ ఆకు. నేను ఇప్పుడు ఎలా చేస్తానో ఒకసారి చూడండి. చూసి దాన్ని ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీగా వాడండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఆకును మాత్రం ప్రతి ఒక్కరు వాడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి పిప్పెంటాకు మా బ్రాహ్మర్ది ఇప్పుడు ఎలా చేయాలో మొత్తం మీకు చూపిస్తాడు. కోడి పిల్లలకు కానీ కోడి పెట్టలకు కానీ మొత్తానికి వేస్తాడు. ఒకసారి మీరు చూడండి ఈ వీడియోలో మొత్తం చూసిన తర్వాతే మీరు వాడండి. నేను వాడిన తర్వాత రిజల్ట్ బాగుంటేనే మీకు నేను పెడతాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఒకటి అర్థం చేసుకోండి, రిజల్ట్ ఉంటేనే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఇది 2 నెలల క్రితమే వచ్చింది ఆల్రెడీ, కానీ నేను పెట్టదలుచుకోలేదు. అది నిజమో ఉట్టిదా నాకైతే తెలియదు. కానీ రీసెంట్గా మా ఇంటి పక్కన కుర్రోడికి 300 కోళ్ళు అయితే ఉన్నాయి ఫామ్లో. 8 కోళ్ళు అయితే చనిపోయినాయి. 8 కోళ్ళు చనిపోతే ఎమ్మంటనే అతను ఈ ఆకు అయితే వాడాడు. చాలా నెంబర్ 1గా ఒక్క కోడి కూడా చావలేదు. మళ్ళీ వారం రోజులు నేను ఆగి ఈ వీడియో తీయడం జరిగింది. ఇదొకటి గమనించండి. ఈ వీడియోలో ఎలా యూజ్ చేయాలి, ఎంత డోస్ వేయాలి పూర్తిగా మీకు నేను చెప్తాను. నేను 20 రోజులు కోడి పిల్లలు, 10 రోజులు కోడి పిల్లలకు కూడా ఈ మందు వాడుతున్నాను. మీరు ఒకటి గమనించండి, వేలు వేలు పెట్టి అయితే మందు కొనొద్దు. గమనించండి, ఇప్పుడున్న వైరస్కి అయితే ఇది ఒకటే పనిచేస్తుంది. దయచేసి గమనించండి. ఇది మాత్రం కంపల్సరిగా మీ కోళ్ళు రోగాలు వచ్చిన వాటికి రాని వాటికి మాత్రం కంపల్సరిగా వాడండి. గమనించండి, ఎలా వాడాలో మొత్తం నేను చూపిస్తాను. చిన్నులపాయలు, పసుపు ఇవన్నీ కలుపుకొని వేసుకుంటే చాలా మంచిది. చూడండి, 4 రెబ్బలు చిన్నులపాయలు, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ కలపాలి. ఈ వీడియోలో అదిగో మీరు చూస్తున్నారు కదా వాటర్, అలా కొద్దిగా కలుపుకొని మిక్సీ పట్టుకొని దానికి వచ్చే రసం తీసి ఒక గుడ్డలో పిండి కోళ్ళకైతే వాడాలి. నేను చూపిస్తాను చూడండి. ఓకే,
అలా గిన్నె ఒకటి తీసుకొని ఆ గిన్నెలో ఒక తెల్లగుడ్డ ఒకటి తీసుకొని దానిపైన పెట్టి ఆ రసాయం మొత్తం దాంట్లో వేసుకోండి. ఆ మిక్సీలో పట్టింది మొత్తం దాంట్లో వేసుకొని ఆ తెల్లగుడ్డ చిన్నగా పైకెత్తి పిండితే దాంట్లోకి వచ్చేసిద్ది రసం మొత్తం. ఆ రసం అలా తీసుకొని గట్టిగా పిండండి. ఉన్నది వరకు మొత్తం పిండేస్తే మొత్తం వచ్చేసిద్ది. ఆ వచ్చిన రసాన్ని కోడి పిల్లలకి ఎలా వాడాలో చూపిస్తాను.
కోళ్లుపెంచే ప్రతి ఒక్కరికి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది కోళ్ళు చనిపోతున్నాయి. నాకు వాట్సాప్ పెట్టడం జరిగింది, నాకు తెలియక నేను ఆగాను. ఎన్నో మందులు వాడారు, ఆ మందులు మాత్రం తీసి పక్కన పెట్టి ఈ వైరస్కి మాత్రం తప్పనిసరిగా ఈ మందులు వాడండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్కి, కోళ్ళు మేపే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది వాడిన తర్వాత కోడి చనిపోకుండా ఉంటుందని 100% మీకు నేను చెప్తున్నాను. పెద్ద కోళ్ళకైతే 5 ml తీసుకోండి. 5 ml తీసుకొని నోట్లో వేసేయండి, ఏం కాదు. పెద్ద కోళ్ళకి 5 ml వేసి, అలాగే 0.5 ml తీసుకొని ఆ ముక్కులో కొద్దిగా, ఈ ముక్కులో కొద్దిగా, రెండు ముక్కులో కొద్దిగా కొద్దిగా వేసేయండి. 0.5 ml తీసుకొని కోళ్ళకైతే ఏం కాదు. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎలా వాడాలో నేను చూపిస్తాను చూడండి. ఇది మాత్రం తప్పనిసరిగా వాడండి, పక్కన వాళ్ళకి షేర్ చేయండి. ఇలా గిన్నెలో కొద్దిగా మేత తీసుకొని ఆ మేతలో మా ఒక 5 ml కానీ లేదా ఒక 10 ml కానీ మీ కోడి పిల్లల్ని బట్టి వేసుకోండి. ఒక 10 కోడి పిల్లలు ఉంటే 5 ml వాడండి. అదో ఒక 20 కోడి పిల్లలు ఉంటే ఒక 10 ml వాడండి. నో ప్రాబ్లం, ఏం కాదు. ఇలా ఆ గిన్నెలో అట్లా 5 ml అట్లా వేసుకొని మేత కలపండి. మొత్తం కలిపిన తర్వాత కోడి పిల్లలు ఎన్నైతే ఉన్నాయో ఆ కోడి పిల్లలకి వాటికి పెట్టండి, ఏం కాదు. నెంబర్ 1గా పనిచేసిద్ది. మీ కోడి పిల్లలు చావకుండా ఉండాలంటే ఈ ప్రయత్నం అయితే చేయండి. నేను వాడి మీకు రిజల్ట్ ఉండి నేను చెప్తున్నాను, గమనించండి. నేను వాడాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో ఎన్నో వస్తూ ఉంటాయి. నేను ప్రతిదీ వీడియో అప్లోడ్ చేయొచ్చు, కానీ నేను అలా చేయను. ఇది గ్యారంటీ అంటేనే నేను అప్లోడ్ చేయగలుగుతాను. ఇది 2 నెలల క్రితమే చాలామంది చెప్పారు, కానీ నేను చేయలేదు. ఎందుకంటే అది నిజమో కాదో నాకు తెలియలేదు. కానీ మా ఇంటి దగ్గర కుర్రోడికి ఇలా జరిగింది, చేశాడు కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. దయచేసి గమనించండి, షేర్ చేయండి.